శాఖలు అయితేనే ఎక్కడెక్కడ ఉద్యోగ కల్పన ఉంటుందో తప్పకుండా మన కోసం కష్టపడిన ఆ కుటుంబాలకు ఇచ్చే విధంగా చర్యలు అయితే నేను తీసుకుంటున్నా. ఏ ఆఫీసుల్లో డబ్బులు మాత్రం ఇవ్వద్దండి. మీరు డబ్బులు ఎవరన్నా అడిగితే మనకు చెప్పండి. ఎందుకంటే ఆ రోజు ఒక ఆర్టీఓ రావాలంటే డబ్బు తీసుకొని వేసుకునేవాళ్ళు, ఒక ఎంఆర్ఓ రావాలంటే డబ్బు తీసుకొని వేసుకునేవాళ్ళు. ఈ రోజు 6 మంది ఎంఆర్ఓలు వస్తే ముఖం కూడా చూడకుండా ఫోన్లోనే అడిగినా మీరు బాగా చేస్తే ఉంటారు, లేకపోతే ఊరు వదిలిపోతారని చెప్పి 6 మందికి ఆర్డర్ తెప్పించారు. అలాగే ముందు కాలంలో పోలీస్ శాఖ అయితేనే, రిజిస్టర్ శాఖ అయితేనే ప్రతి ఒక్క శాఖలో విజయవాడలోనూ హైదరాబాద్లో బేరం కుదుర్చుకొని ఉద్యోగస్తులు వేసుకునేవాళ్ళు. ఇప్పటికి కూడా నా దగ్గరికి వస్తాను, డిఎస్పీ పోస్ట్ ఇస్తే 50 లక్షలు ఇస్తాం, అలాగే రెవెన్యూ ఆర్డీఓ ఇస్తామంటారు. నేను మా తండ్రి గారు, నాకు ఇష్టమైన మా తండ్రి గారి పేరు ప్రమాణం చేసి చెప్తున్నా, ఎప్పుడు కార్యకర్తలు ఒక రక్తాన్ని తాగను, మీకోసమే అహర్నిశలు పనిచేస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అలాగే మన నియోజకవర్గ విషయంలో ఏ విధమైన చిన్న సమస్యలున్నా నేను లేకుంటే మా తమ్ముడు, లేకపోతే ద్వారకన్న ఉన్నాడు, ఎందరో మన నాయకులు ఉన్నారు, వాళ్ళ దృష్టికి తీసుకొని పోండి. ఈ 100 రోజులు అతి తక్కువ టైం కాబట్టి చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉండొచ్చు. ఈ పొరపాట్లన్నీ ఇంతటితోనే తప్పక 5 సంవత్సరాలు ఉంది కాబట్టి అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. తెలుగుదేశం పార్టీ జెండాను సుస్థిరంగా రాయచోటి నియోజకవర్గంలో ఎగరేసేదానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నా. అలాగే చివరిగా ఒకటి చెప్తున్నా, రాంప్రసాద్ రెడ్డి అంటే చాలా మందికి తెలియదు. ఈ రోజు ఎట్లుందంటే బెంగళూరు ఎయిర్పోర్ట్ లో దిగిన మీ బిడ్డకు ఆశీర్వాదమే. శ్రీకాకుళం నుంచి కుప్పం వరకు మీరు ఏ విధంగా ఆదరించినారో ఈ రాష్ట్ర ప్రజలంతా ఆదరిస్తా ఉన్నారు. ఎక్కడ చూసినా టీవీలో మనమే వస్తాను అంటే నేను గొప్పగా చెప్పుకోవడం లే, ఇది అందరి గౌరవం. ఎట్లా మనూరు దేవుడికి ఎట్లా మొక్కుతారో నాకు మొక్కుతానంటే అది మీ చదువే, మీ అందరి ఆశీర్వాదమే. ఆ ప్రజల ఆశీర్వాదం కూడా మీ మీద ఉంటుంది. ఇంకోటి చెప్తా ఉన్నా, ఎప్పుడైనా ఎర్ర బస్సులు పోయినాయి, పచ్చ బస్సులు వచ్చినాయి, ఏ మంత్రి అయినా బస్సు ఓపెన్ చేశాడా? ఏ రోజు 94 రోజుల్లో 740 బస్సులు ఓపెన్ చేసిన ఘనత మీ బిడ్డకే దక్కింది. అలాగే వచ్చే 5 సంవత్సరాల్లో నిన్న చెప్పిన, ఇంత ధర్మవరంలో చెప్పిన 5,000 బస్సులు ఈ రాష్ట్రంలో మీ బిడ్డ చేతుల మీదుగా దక్కుతాందంటే మీరు పెట్టిన భిక్షని తెలియజేసుకుంటున్నా. నా చెప్పేటి నా మనసులో చాలా ఉన్నాయి, గొంతు సహకరించడంలో తప్పకుండా మీ ఆశీర్వాదాలు నా మీద ఉండాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
అలాగే చెప్తాను, అలాగే పెద్ద పెద్ద సమస్యలు దీర్ఘకాలికంగా మన నియోజకవర్గంలో ఏమేమి లేవో అన్ని చేస్తున్నాం. ముందు కడప వరకు 4 లైన్ ఉంది. ఇప్పుడు గోల్చెరువు కణంలో మనం అధికారంలోకి వస్తానంటే టనల్ శాంక్షన్ అయింది. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ మదనపల్లికి వస్తే పోయి అడుగుతానంటే మళ్ళా ప్రపోజల్ పెడతానంటే కడప నుంచి రాయచోటి ఎంట్రన్స్ వరకు 4 లేన్ల రైలు కూడా, 4 లేన్లు బస్సు రోడ్డు కూడా అతి త్వరలోనే వస్తుంది. అలాగే లక్కిరెడ్డిపల్లి టౌన్ లో బస్ స్టాండ్ ఎప్పటి నుంచో బస్సులు ఎక్కాలంటే రోడ్ల పైన ఎక్కాల కాకుండా బస్ స్టాండ్ ఎక్కడుందో ఆ బస్ స్టాండ్ కూడా మరమ్మతులు చేపించి మరొకసారి జనాలు తీసుకుని వస్తున్నాం. అలాగే బస్సు సౌకర్యాలు అనుకోండి, అన్ని విషయాల్లో ప్రభుత్వం ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పథకాల గురించి చెప్పాల్సిన అవసరం లే. ఎందుకంటే జగన్ అంటే కరెంటు వైర్ లేని స్విచ్ నొక్కుతా ఉన్నాడు. ఈ 90 రోజుల్లోనే ఎన్నో కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. 4000 రూపాయలు పింఛన్ అందిన కుటుంబాలు ఉన్నాయి. ఉన్నాయా లేవా? అలాగే ఇసుక డబ్బుతో దోచుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఫ్రీ ఇసుక అన్నాం. ఏవైతే ఆ ట్రాక్టర్ ఖర్చులు ఏమైతే అవి పెట్టుకునే దానికి ప్రభుత్వం ఇచ్చింది. అన్నా క్యాంటీన్ రేపు వారంలో రాయచోట్లో పెడుతున్నాం. ఇవన్నీ పక్కన పెడితే మన నియోజకవర్గంలో ముందు ఎమ్మెల్యేలు ఎప్పుడైనా డిన్నర్లకు వచ్చేవాళ్ళు, మా జమ్మని కూర్చొని తినేసిపోయేవాళ్ళు. ఏదైనా సమస్యలు వేస్తే భుజాల మీద చేయలేయడం, వాళ్ళ నాయకుడు ముద్దులు పెడితే ఈయన భుజం మీద చేయేస్తా ఉన్నాడు. ఆ సిస్టమ్ ఇప్పుడు ఉండదు. తప్పకుండా అప్పుడు కుట్టించుకునే సక్కాయి, అప్పుడు కూర్చుని ప్యాంటు, నాలో ఏం మార్పు లేదు. ఇప్పుడు కూడా ఎవరైనా వెనకాల నేను ఏడన్నా గుంపులో పోతా ఉండి వెనకాలంటే ఎవరైనా వచ్చి మంత్రి వస్తానంటే నేను కాదేమో ఎవరో వెనక్కి చూస్తాను నేను. అలాంటి తత్వం నాది. నాకు ఇదేం అలంకరణ కాదు, ఈ మంత్రి పదవి ఏం అలంకరణ కాదు. ఆ దేవుడు నాకు రాయచోటి ప్రజలకు నా లక్ష్యం ఏదుందో సేవ చేసే భాగ్యం కల్పించినాడు. ఇన్ని వందల మంది ముఖాల్లో రాముడు రాముడు అని పిలిచే భాగ్యం కల్పించినారు. కాబట్టి తప్పకుండా మీ రుణంలో నేనుంటా. వచ్చే 5 సంవత్సరాలు కాదు, వచ్చే కాలమంతా నాకు దేవుడు భవిష్యత్తు ఇస్తే మీకు సేవ చేసేదానికి ముందుకుంటానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు. అందరూ ఈ కార్యక్రమం 4 రోజుల ముందు ఏర్పాటు చేసినాం కాబట్టి ఏదో తొందర తొందరగా ఈ విందు ఏర్పాటు చేసినాం. దయచేసి ఏమనుకోకుండా స్థలం తక్కువ ఉంది, మేమేం పెట్టినా కూడా ఇది పంచపక్ష పరిమాణాలు అనుకొని మీరు అందరూ ఆశీర్వదించి భోజనం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.